Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నానండి. ఇదైతే సండే vlog అండి. సండే రోజు నేనైతే రొయ్యల ఫ్రై చేశానండి. ఇంకా గోంగూరతో పుల్లగూర లాగా చేశాను. చాలా బాగుంటాయండి. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా సండే కదండి, సండే రోజు మార్నింగ్ అయితే మా ఆయన పాలు పెరుగు అయితే తీసుకొచ్చారు. ఇంకా రొయ్యలు కూడా తీసుకొచ్చారండి. డైలీ పాలు అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకునే వాళ్ళమండి ప్యాకెట్స్లో. కానీ ఇప్పుడు ప్యాకెట్స్లో కల్తీ వస్తుందని చెప్పి మా ఆయన అవి వద్దు అని చెప్పి ఇదైతే తీసుకొచ్చారండి. ఫ్రెష్ పాలు, ఆవు పాలు, బర్రె పాలు హండ్రెడ్ రూపీస్ లీటర్ అంట. అందుకని చెప్పి హాఫ్ లీటర్ అయితే తీసుకొచ్చారు. ఇదిగోండి, రొయ్యలు అయితే ఇలా క్లీన్ చేయించుకొని తీసుకొచ్చారు. ఇవైతే వన్ కేజీ అంట అండి. ఇంకా వాటిని అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పాలు వేడి చేద్దామని చెప్పి గిన్నెలోకి అయితే పోసేసుకుంటున్నాను. ఈ పాలు అయితే అంత చిక్కగా అయితే ఏం లేవండి, కానీ హండ్రెడ్ రూపీస్ అంట లీటర్ అయితే. ఇంకా కొన్ని రోజులైతే వాడి చూద్దామని చెప్పి తీసుకుంటున్నాను. ఇంకా మీగడ కూడా ఏం వస్తలేదండి దీనిపైన. మనకి ఆవు పాలు బర్రె పాలు అంటే మీగడ బాగా వస్తుంది కదండి. దీంట్లో అయితే నాకు అంత అనిపించలేదు. పాలు ఫ్రిడ్జ్లో పెట్టి చూసినా కూడా మీగడైతే ఏం వస్తలేదండి. ఇంకా ఈ పెరుగు ప్యాకెట్స్ అయితే ఒకసారి కడిగి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇదిగోండి, రొయ్యలను అయితే క్లీన్ చేసుకుందామని చెప్పి ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఈ రొయ్యలు అయితే మనకి బాగా స్మెల్ వస్తూ ఉంటాయండి. అందుకని మనం కొంచెం ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా ఇలా గట్టిగా రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి రఫ్ చేసి క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ఇందులో ఉన్న నీచు వాసన లేకుండా మంచిగా క్లీన్ అవుతాయండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా రఫ్ చేసుకుంటూ రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత వీటిని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే బాగా కడిగేసుకోవాలండి. ఫస్ట్ టైం కడిగిన వాటర్ అయితే కొంచెం బాగా మురికిగా వస్తాయి, కానీ తర్వాత అయితే కొంచెం మంచిగానే వస్తాయి. కానీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా కడిగి వీటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ రొయ్యల్ని కడుగుతూనే పాలు అయితే పెట్టేశాను కదండి, ఇవి కూడా బాగా వేడైపోయాయి. ఇంకా దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రొయ్యల్ని అయితే బాగా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ టైం అయితే ఇలా మురికిగా వస్తాయండి. ఇందులోనే మనకి ఇందులో ఉన్న నీచు వాసన స్మెల్ అంతా పోయి మనకి మంచిగా క్లీన్ అయిపోతాయి. తర్వాత కూడా మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడిగేస్తే మంచిగా క్లీన్ అయిపోతాయండి. ఇంకా దీన్ని అయితే ఒక జాలి గిన్నెలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెడితే ఇందులో ఉన్న వాటర్ కూడా ఉడికిపోతాయండి. రొయ్యల్ని కడిగేటప్పుడు వాటర్ని బాగా పీల్చుకుంటాయండి. అందుకని మనం బాగా కడిగిన తర్వాత వీటిని అయితే ఒక జాలి గిన్నెలో పెడితే రొయ్యల్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కిందికి వచ్చేస్తాయి. ఇలా ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కారిపోతుంది. ఇంకా ఈ లోపు అయితే నేను goungura pulagura చేద్దామని చెప్పి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆల్రెడీ టమాటా, ఆనియన్స్ అంతా కట్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక రెండు టమాటాలను కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా కలుపుకుంటే ఇవి కొంచెం మెత్తగా అవుతాయి కదా. ఇలా టమాటా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను అండి. ఇందులో పచ్చిమిర్చి వేసాం కదా, మళ్ళీ కారం ఎందుకు అనుకుంటారేమో. నేను తీసుకున్న పచ్చిమిర్చి అంత కారం లేవండి. మనం పచ్చిమిర్చి ఇంకా మిర్చి పౌడర్ రెండు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోని ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకోవాలి. ఇదైతే ఒక కట్ట గోంగూర అండి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే ఒక్క టూ మినిట్స్లోనే గోంగూర ఉడికి మెత్తగా అయిపోతుందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఈ కుక్కర్కి మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే చాలండి. మనకి goungura pulagura అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని వేడి వేడి అన్నంతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం మటన్ కర్రీలో కానీ చికెన్ కర్రీలో కానీ ఇలా ఎందులో కలుపుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే దీన్ని గోంగూర పుల్లగూర అంటారండి. మీ సైడ్ అయితే ఏమంటారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఈలోపు రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయాయి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ఈరోజు ఏంటోనండి, అసలు వంట స్టార్ట్ చేయకముందే కరెంట్ అయితే పోయింది. ఇంకా ఈరోజు నేను వీడియో తీయగలుగుతానా లేదో అనుకున్నాను, కానీ ఇంకా కిటికీలన్నీ ఓపెన్ చేసి పెట్టుకొని తర్వాత అయితే ఇదిగోండి ఇలా వీడియో తీసుకుంటూ వంటనైతే స్టార్ట్ చేశాను. అన్నము ఈ goungura pulagura చేసే వరకైనా కరెంట్ వస్తుందేమో అనుకున్నాను, కానీ రాలేదండి కరెంట్ అయితే. ఈ రొయ్యలు మ్యారినేట్ చేసి పక్కన పెట్టానండి. ఈ లోపు అయితే మనకి గోంగూర రెడీ అయిపోయింది. దీన్ని అయితే పప్పు గుత్తితో ఒకసారి ఇదిమేసుకుంటే ఇదైతే రెడీ అయిపోతుందండి. నేను చేసిన క్వాంటిటీ చాలా తక్కువ అండి. మాకు ఒక పూట లేదా రెండు పూటలకు అవుతుంది అంతే. అంటే ఎక్కువ చేసినా మిగిలిపోతుంది కదా అని చెప్పి నేను తక్కువ క్వాంటిటీలోనే చేశాను. ఇంకా దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను అండి. తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యల్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అయితే ఉడికించుకోవాలండి. ఈ రొయ్యల్లో నుండి వాటర్ అయితే వస్తాయి కదా, అవి ఎగిరిపోయే వరకు వీటిని అలానే ఉడికించుకోవాలి, మధ్యలో కలుపుకుంటూ.
ఈ రొయ్యల్లోని వాటర్ ఎగిరిపోయే వరకు మనకి రొయ్యలు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోతాయండి. ఆల్మోస్ట్ రొయ్యల్లో నుండి వాటర్ మొత్తం ఎగిరిపోయాయండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ ఇంకొంచెం కూడా వేసుకోవచ్చండి. నేనైతే మరీ ఎక్కువ కాకూడదని చెప్పి లైట్గా వేసుకున్నాను. ఒక రెండు ఆనియన్స్ని అయితే సన్నగా కట్ చేసేసి వేసుకున్నాను. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఇంకా నాలుగైదు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ రొయ్యను కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకుంటూ పోవాలి. ఇంకా ఈ రొయ్యలు కొంచెం చిన్న రొయ్యలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే పెద్ద రొయ్యలు టేస్ట్ ఉండవని కాదు, కానీ అవి తొందరగా ఉడికిపోతాయి, ఇంకా చాలా టేస్టీగా అనిపిస్తాయండి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకుంటున్నాను. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఒక పావు స్పూన్ కారం కూడా కలుపుకున్నాం కదండి. కారం మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించి కూడా వేసుకోండి, మీకు కావాల్సినట్టు వేసుకోవచ్చు కారం అయితే. ఇక్కడైతే నేను వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని ఇంకా స్టవ్ పై నుండి దింపేసుకోవాలండి. ఈ టైంలో నాకు కరెంట్ వచ్చిందండి. నేను స్టార్ట్ చేసినప్పటి నుండి లాస్ట్ ఎండింగ్కి కరెంట్ అయితే వచ్చిందండి. ఎంత కష్టపడి చేశానో నాకు తెలుసండి ఈ వీడియోస్ అయితే. మీకు కూడా డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది కదండి, స్టార్టింగ్ వీడియోకి ఎండింగ్ వీడియోకి లైటింగ్ ఎంత బాగుందో. నార్మల్గాని కుకింగ్ వీడియోస్ తీయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ఇంకా కరెంట్ లేకుండా తీయడం అంటే చాలా కష్టం అనిపించింది. ఫైనల్గా అయితే కరెంట్ వచ్చింది. ఇంకా నా లంచ్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా నేనైతే అన్నం కూడా గోంగూర చేసేటప్పుడే చేసేసాను, అదైతే మీకు చూపించలేదు అంతే. ఇంకా లంచ్ టైం అయింది కదండి, అందుకని చెప్పి ఇదిగోండి ప్లేట్లోకి పెట్టుకొని అయితే సర్వ్ చేసుకుంటున్నాము. అందరం కూర్చొని అయితే తింటున్నాం, కానీ నేను ఓన్లీ నా ప్లేట్ మాత్రమే చూపిస్తున్నాను. వేడి వేడి అన్నం, గోంగూరతో చేసిన పుల్లగూర, రొయ్యల ఫ్రై అండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా నాకు చాలా ఇష్టం అండి. అందుకని ఎంత తక్కువ తిందామన్నా ఈరోజైతే నేను చాలా ఎక్కువ తిన్నానండి. యాక్చువల్గా అయితే వెయిట్ లాస్ కోసం అని చెప్పి నేను డైట్ ఫాలో అవుతున్నానండి, అందుకని క్వాంటిటీ తగ్గించి తినాలి. కానీ సండే చీట్ మీల్ ఒకటి, ఇంకా నాకు ఇష్టమైన కాంబినేషన్ కాబట్టి ఫుల్గా అయితే తినేసానండి. వెయిట్ లాస్ చేయడం అంటే చాలా కష్టం అండి, చాలా ఓపిక ఉండాలి, డెడికేషన్ కూడా ఉండాలండి.
మెయిన్ మన కళ్ళ ముందు మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ కనిపిస్తున్నా తినకుండా ఉండాలంటే చాలా ఓపిక ఉండాలనే చెప్పాలి. తొందరలోనే మీతో కూడా weight loss journey and weight loss recipes కూడా షేర్ చేసుకుంటాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇదిగోండి టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ టైం టీ అయితే టోటల్గా బంద్ చేశానండి. ఇంకా ఈవినింగ్ మాత్రమే తాగుతున్నాను, కానీ ఇది కూడా బ్రౌన్ షుగర్ వేసుకొని తాగుతున్నాను. నాకెందుకో టీ అంటే ఒక ఎమోషన్ లాగా ఫీల్ అవుతూ ఉంటాను, అందుకే అంత ఈజీగా టీని అయితే వదులుకోలేకపోతున్నాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.